Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను హోమ్ మేడ్ లిమ్కా తయారు చేస్తున్నాను. నేను చెప్పేది లిమ్కా, ఇదేంటి నిమ్మకాయలు కూడా చూపిస్తుంది అనుకుంటారు, నిమ్మరసమే. కానీ వచ్చిన చుట్టాలకు ఎవరికి ఇచ్చినా సరే నిమ్మరసం అని మీరు చెప్తేనే తెలుస్తుంది. హోమ్ మేడ్ లిమ్కా తయారు చేస్తాను చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు: షుగర్, 2 నిమ్మకాయలు, చిటికెడు కొద్దిగా లైట్గా ఉప్పు, కళ్ళుప్పు. తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. మిక్సీ జార్లో పంచదార వేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసిన తర్వాత దీంట్లో చిటికెడు ఉప్పు, చిటికెడు ఉప్పు వేసిన తర్వాత నిమ్మకాయలు కట్ చేసుకుని నిమ్మరసం పిండుకోవాలి. సరిపడా వాటర్ వేసుకోవాలి. క్వాంటిటీ అనేది మనం చేసుకుని మనుషులు బట్టి, మనం ఎంతమంది చేస్తున్నాం అన్నది మనకు నిమ్మకాయ రసం చేయడం వచ్చు కదా. నేను చూపించేది ఏంటంటే చేయడంలో మార్పు అంతే. నిమ్మరసం చేయడంలో మార్పు చూపిస్తున్నాను. నిమ్మరసం ఇచ్చామనుకో, మనం నిమ్మరసం ఇచ్చేసింది లిమ్కా తెప్పించకుండానే డబ్బులు అయిపోతాయని అనుకుంటారు. అయినా ఈ రోజుల్లో నిమ్మరసం ఇవ్వడమే మంచిది కదా. థమ్సప్లు నిమ్మకాయలు కరోనాకు తాగకూడదు అంటున్నారు కదా, అందుకని ఓన్గా తయారు చేస్తున్నాను. నా ప్రయత్నమే, ఎవరన్నా చేస్తే కామెంట్ పెట్టండి. నేనైతే నేనే ఓన్గా చేస్తున్నాను అనుకుంటున్నాను. అందరూ నన్ను మా ఇంటి చుట్టాలు ఎవరు వచ్చినా ఇస్తే సర్ప్రైజ్ కింద ఏమిటిది అని అడుగుతున్నారు. అది దీంట్లో స్పెషాలిటీ. అది దీంట్లో కూలింగ్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ ఎవరిష్టం అది. పిల్లలకు కూడా నిమ్మకాయ రసం ఇస్తే నిమ్మరసం అంటున్నారు. అదే లిమ్కా అన్నారనుకో మీరు ఎవరో కూడా కాదనుకుంటా తాగుతారు పిల్లలు. అది దీంట్లో స్పెషాలిటీ. వచ్చిన చుట్టాలకు కూడా నిమ్మరసం ఇస్తే నిమ్మరసం అన్నట్టు ఉంటుంది. అదే నేను చేసినట్టు చేసి నిమ్మరసం ఇచ్చారనుకో, ఇది దీంట్లో గమనిక ఏంటంటే దీన్ని చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది కనిపించదు లిమ్కాలాగా, నిమ్మరసం లాగా ఉంటుంది. చేసి మీరు పందార పొడిని చేసుకుని ఇంట్లో పెట్టుకుని నిమ్మరసం వేసుకుని ఒక్క తిప్పి తిప్పారంటే వాటర్ వేసి అయిపోద్ది వెంటనే రెడీమేడ్గా. పంచదార పొడిని చేసుకుని పెట్టుకోవాలి ఇంట్లో. అది చూడండి, మీకు చూస్తే తేడా తెలిసిపోద్ది. మీరు చేసిన నిమ్మరసానికి నేను చేసిన నిమ్మరసానికి. ఎవరికైనా ఇచ్చినా సరే సర్ప్రైజ్, మీరు చెప్తేనే కానీ వాళ్ళకి తెలియదు. పిల్లలకే కాదు, వచ్చిన చుట్టాలకే కాదు, పెద్దలకే కాదు. మా ఇంటి దగ్గర అలాంటి సర్ప్రైజ్లు ఎన్నో జరిగాయి.
తయారైపోయింది. హోమ్ మేడ్ లిమ్కా తయారు చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ఏదో చిన్న ప్రయత్నం చేసాం, మమ్మల్ని ఆదరించండి. బాయ్.